నమస్తే, welcome to iNews. Liquor scam లో అరెస్టైన ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కు అన్ని విధాల అండదండలందించిన కాంగ్రెస్ పార్టీకి ఆప్ పార్టీ గట్టి షాక్ ఇచ్చింది. బీజేపీకి వ్యతిరేకంగా దేశమంతా ఒకే కూటమి కట్టాలన్న రాహుల్ ప్రతిపాదనను నిర్ద్వంద్వంగా తోసిపుచ్చింది ఆప్ పార్టీ. తమది జాతీయ పార్టీయేనని, కాంగ్రెస్ పార్టీకి తోక పార్టీగా ఉండేది లేదని కరాఖండిగా చెప్పేసింది. బీజేపీకి వ్యతిరేకంగా కూటమి కడితే విజయం ఖాయమని తాము చెప్తుండగా ఆప్ మాత్రం తన దారి తాను చూసుకోవటం కాంగ్రెస్కు మింగుడు పడటం లేదు. హర్యానా ఎన్నికల్లో బీజేపీకి మేలు చేయడానికే ఆప్ ఇలా అడ్డం తిరిగిందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
ఆమ్ ఆద్మీ పార్టీ వైఖరి కాంగ్రెస్ పార్టీకి మింగుడు పడడం లేదు. ఎంత కలుపుకుపోదామన్నా కలిసి రాకపోవడం కాంగ్రెస్ను విస్మయానికి గురిచేస్తుంది. ఆప్ తీసుకుంటున్న నిర్ణయాలు పరోక్షంగా బీజేపీకి లాభం చేస్తున్నాయని నచ్చజెప్పినా కేజ్రీవాల్ మనసు మారడం లేదు. ఇప్పటికే జాతీయ పార్టీ హోదా సంపాదించిన ఆప్ దేశవ్యాప్తంగా సొంతంగా ఎదగడానికి మొగ్గు చూపుతోంది. పార్లమెంటు ఎన్నికల్లో కూడా ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకున్న ఆప్ పంజాబ్లో మాత్రం విడిగా పోటీ చేసింది. తాజాగా హర్యానా, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాల శాసనసభలకు ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీతో జతకట్టే ప్రసక్తే లేదని ఆప్ తేల్చింది. జమ్మూ కాశ్మీర్ పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ ఢిల్లీని ఆనుకునే ఉన్న హర్యానాలో ఆప్కు కొంత బలం ఉంది. ఇప్పటికే వరుసగా రెండుసార్లు అధికారంలోకి వచ్చిన బీజేపీని ఈసారి ఎలాగైనా ఓడించాలని కాంగ్రెస్ కంకణం కట్టుకుంది. మల్ల యోధుల రాష్ట్రంగా పేరొందిన హర్యానాలో పబ్లిక్ మూడ్ను తమ వైపు తిప్పుకునేందుకు ఏకంగా రాహుల్ గాంధీయే రంగంలోకి దిగారు. విఖ్యాత రెజ్లర్లు వినేష్ ఫోగట్, బజ్రంగ్ పూనియా లాంటి వాళ్లను కాంగ్రెస్లో చేర్చుకున్నారు. వారిద్దరూ ఎమ్మెల్యేలుగా పోటీ చేయనున్నారు. పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ కాస్త వెనుకబడిన నేపథ్యంలో హర్యానాలో గెలిచి భవిష్యత్తు కాంగ్రెస్దే అని సంకేతం ఇవ్వాలని రాహుల్ లక్ష్యంగా పెట్టుకున్నారు. అందుకోసం హర్యానాలోని మిత్రపక్షాలన్నింటినీ కలుపుకుని పోవాలని చూస్తున్నారు. కానీ ఆ ఆలోచన మాత్రం మరోలా ఉంది. కాంగ్రెస్ పార్టీతో జత కలిస్తే సొంతంగా ఎదగలేమని ఆలోచిస్తుంది. అందుకే హర్యానాలో సొంతంగా పోటీ చేయాలని నిర్ణయించుకుంది. దీంతో ఇప్పటి వరకు బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ, కాంగ్రెస్ సారథ్యంలోని ఇండియా కూటమి ముఖాముఖి తలపడుతున్న పరిస్థితి నుంచి బహుముఖ పోటీకి తెరలేపినట్టయింది. అంటే బీజేపీ, కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ వంటి జాతీయ పార్టీలు మాత్రమే కాదు, Indian National Lok Dal, Jannayak Janta Party, Bahujan Samaj Party, Azad Samaj Party, Haryana Lokhit Party వంటి రాజకీయ పార్టీలు సైతం ఈ ఎన్నికల బరిలో తలపడుతున్నాయి. నిజానికి కాంగ్రెస్ పార్టీతో ఆప్, జేజేపీ కలిసి పోటీ చేయాలని భావించినప్పటికీ ఆ ప్రయత్నం ఫలించలేదు. ఇప్పుడు విడివిడిగా పోటీ చేయడం వల్ల కాంగ్రెస్ పార్టీకి నష్టం వాటిల్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. 10 ఏళ్లుగా ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న బీజేపీ గత లోక్సభ ఎన్నికల నాటికే ప్రభుత్వ వ్యతిరేకతను ఎదుర్కొంది. ఈ వ్యతిరేక ఓట్లు కాంగ్రెస్, ఆప్ సహా వివిధ ప్రాంతీయ పార్టీల మధ్య చీలిపోతే అంతిమంగా కమలదళానికి ప్రయోజనం చేకూర్చినట్టే అవుతుంది. కాంగ్రెస్, ఆప్ మధ్య పొత్తు బెడిసి కొట్టడానికి అనేక కారణాలు చెబుతున్నారు. ఆప్ సొంతంగా ఎదగాలని ఆలోచిస్తుందనేది ఒక కారణమైతే, హర్యానా కాంగ్రెస్ కూడా పొత్తుపై పెద్దగా ఆసక్తి చూపలేదని టాక్ వినిపిస్తోంది.
హర్యానా మాజీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ పెద్ద దిక్కుగా ఉన్న భూపిందర్ సింగ్ హుడా పొత్తును తీవ్రంగా వ్యతిరేకించినట్లు సమాచారం. ఆప్తో పొత్తు పెట్టుకుందామని రాహుల్ చెప్పినప్పటికీ హుడా మాత్రం గట్టిగా వ్యతిరేకించారు. హర్యానాలో అసలు ఆప్కు ఏమాత్రం బలం లేదని, సొంతంగానే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని హుడా ధీమా. పొత్తును వ్యతిరేకించడానికి కేవలం రాజకీయ కారణాలు మాత్రమే కాదు, వ్యక్తిగత కారణాలు కూడా ఉన్నాయి. దళిత ఓటు బ్యాంకును ఆకట్టుకునే క్రమంలో కాంగ్రెస్ ఎంపీ షెల్జా కుమారి ఇప్పటికే దళిత ముఖ్యమంత్రి అభ్యర్థిగా రేసులో ఉన్నారు. ఇప్పుడు ఆప్తో జట్టు కడితే హర్యానా ముఖ్యమంత్రిగా ఎవరు ఉండాలన్నది ఆ పార్టీ నిర్ణయించే పరిస్థితి ఏర్పడుతుంది. అసలే సొంత పార్టీలోనే షెల్జా కుమారి నుంచి సీఎం సీటుకు ముప్పు ఎదురవుతుంటే మరో తలనొప్పి వ్యవహారం ఆప్ రూపంలో ఎందుకు తెచ్చుకోవాలని అన్నదే హుడా ఆలోచనగా కనిపిస్తోంది. కాంగ్రెస్ అధిష్టానం కోరుకున్నప్పటికీ హర్యానా రాష్ట్ర శాఖ అడ్డుకోవడంతో ఆప్తో దోస్తీ సాధ్యపడలేదు. ఇలా విపక్షాల మధ్య విభేదాలు తమకు కలిసి వస్తాయని కాషాయదళం సంబురంగా ఉందని టాక్.